Praise the Lord. Good morning. Kītana Preminchēdhan ādhikamukhā āryādintun āsaktīto Preminchēdhan ādhikamukhā āryādintun పుణ్య మనసుతో ఆరాధంతున్ పుణ్య బలముతో ప్రేమించేతన్ పుణ్య మనసుతో ఆరాధితున్ పుణ్య బలముతో ప్రేమించేతన్ ఆరాధన ఆరాధన

പൂർണ്ണ മനസ്സോ ആരാധിത്ത പൂർണ്ണ ബലമോ പ്രേമിച്ചേദന ആരാധന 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 നീക്കേ ആരാധന ആരാധന നന്നു ചൂച്ചവേ നന്നു ചൂച്ച വനമയ്യ നിന്നു പൂർണ്ണ മനസ്സോ ആരാധിന് പൂർണ്ണ ബലമോ പ്രേമിച്ചേദൻ പൂർണ്ണ മനസ്സ േമ ആരാധന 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 നീക്ക ആരാധന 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 ചന്ദനമയ്യൈഹോ വര്യ ഫൈഹോ വര്യ ഫാ സ്വസ്ഥ പരിചേ വന്ദന മയ്യാം സ്വസ്ഥ പരിചവേ വനമ്യം സ്വസ്ഥ പരിചവേ വനമയ്യ നിന്നു പൂർണ്ണ മനസ്സോ രാധിൻ പൂർണ്ണ ബലമോ പ്രേമിച്ചേത പൂർണ്ണ മനസ്സു ആരാധിത്തു പൂർണ്ണ ബലമോ പ്രേമിച്ചേത ആരാധന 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 പ്രേമിച്ചേതമ ആരാധിത്തു ആസക്തി തോ പ്രേമിച്ചതന്ന അധിക ആരാധിത്ത ോ നിനസുതോ ആരാധി തന്ന പൂർണ്ണ ബലമോ പ്രേമിച്ചേതേ ആരാധന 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 ఈరోజు దేవుని వాగ్దానము మీ దేవుడైన ఎహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలన్నిటిలో ఒకటి అయినను తప్పి ఉండలేదని మీరు అనుభవపూర్వకముగా ఎరుగుదురు అవి అన్నీ మీకు కలిగెను వాటిలో ఒకటి అయినను తప్పిండలేదు ఇరవై మూడు పద్నాలుగు నాట్ వన్ ఆఫ్ మై ప్రామిసెస్ విల్ ఎవర్ ఫెయిల్ యూ ప్రార్థన ప్రేమగల తండ్రి కృపగల నాయన నీ యొక్క ఘనమైన నామానికి స్థుతులు స్తోత్రాలు ప్రభువ గడిచిన దినమంతా తండ్రి మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడి తండ్రి మరొక నూతన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు అనేకమైన స్థుతులు స్తోత్రాలు ప్రభువ తండ్రి మా గొప్పతనం ఏమీ కాదు కాని ప్రభువ నీ యొక్క ప్రణాళిక ప్రకారం తండ్రి మాకొక నూతన దినాన్ని మా జీవితంలో నువ్వు మాకు అనుగ్రహించావు తండ్రి ఈ దినం అంతట్లో ప్రభాని ఒక చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా ఉండడానికి కృప చూపించండి కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున ఆశీర్వదించమని అడుగుచున్నాము తండ్రి కుటుంబాల్ని ఆశీర్వదించండి తండ్రి మంచి క్రైస్తవ కుటుంబాలుగా వర్ధిల్లడానికి కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి బిడ్డల విషయంలో అన్ని పరిస్థితుల్లో ప్రభా నువ్వే ఉండి తండ్రి ప్రతీది తండ్రి వారికి కావలసింది ప్రతీది నువ్వే సమకూర్చి నువ్వే మహిమ గంతా పొందుకొనమని అడుగుచున్నాము తండ్రి తండ్రి ఇంకా ప్రభావ ప్రతి ఒక్కరూ తండ్రి బాధ్యత కలిగి తండ్రి నీ పట్ల నమ్మకంగా మేము జీవించడానికి కృప చూపించమని అడుగుచున్నాము ఈ సమయాన్ని ప్రయాణాలు చేస్తున్న వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా ప్రయాణాల్లో రాకపోకల్లో క్షేమాన్ని దయచేయమని అడుగుచున్నాము వారు చేరవలసిన స్థలానికి సకాలంలో చేరడానికి కృప చూపించమని అడుగుచున్నాము ప్రభా క్షేమకరమైన సుఖకరమైన ప్రయాణాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాము ప్రభావ అదేవిధంగా అనారోగ్యంతో బాధపడే బిడ్డను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి వారికి కావలసిన సంపూర్తైన స్వస్థత అనుగ్రహించమని అడుగుచున్నాము ప్రభవ తండ్రి ఇంకా ఎవరైతే తండ్రి ఎటువంటి మనవులతో అయితే నీ యొక్క సన్నిధిలో ఉంటున్నారో ప్రభ వారి యొక్క హృదయ వాంఛలను వెరిగి ఉన్నావు కాబట్టి ప్రభ నీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి వారికి ప్రతిది ప్రభువాని యొక్క చిత్తానుసారంగా వారికి అనుగ్రహించి వాళ్ళ జీవితాల్లో తండ్రి నువ్వే మహిమ గంత పొందుకొనమని అడుగుచున్నాము తండ్రి తండ్రి నేటి దినదీవెన్లతో మమ్మల్ అందరినీ నింపి నడిపించండి నిశ్చిత్తమైతే నీ యొక్క రాకడ ఆలస్యమైతే ప్రభువ మరొకసారి మేమందరము నీ యొక్క సన్నిధికి వచ్చి నిన్ను స్థుతించి మహింపరచగలిగే కృపను మాకు అనుగ్రహించమని నేటి దినదీవెన్లతో మమలందర్నీ దీవించి నడిపించుమని మా యేసు క్రీస్తునుచున్నాము పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక నీ రాజ్యము వచ్చునుగాక నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము మమ్మును శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము రాజ్యము శక్తియు మహిమయు నిరంతరము నీవై ఉన్నవి క్షే వాతీను పోషించు ఆ దేవుడు మనల్లందర్నీ ఆశీర్వదించునుగాక